నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వీళ్లకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వచ్చే ముందు ఈ సిగ్నల్స్ అనేవి వీరికి వస్తాయి. అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో అదృష్టం అనేది రావాలి అంటే కనుక ఈ మూడు పనులు మాత్రం చేయకూడదు. అవి కనుక మీరు చేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఎటువంటి పనులు చేయకూడదు, అయితే వీరి కోటీశ్వరులు అయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు నేను వివరంగా చెప్పబోతున్నా. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలో నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకు మీరు ఏ మూడు పనులు చేయకూడదు, అదేవిధంగా వీరు కోటీశ్వరులయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలు ఏంటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం చూసినట్లయితే గనుక వీరు ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో మంచి ఘడియలు అనేవి రావాలి అని ప్రతి నిత్యం కోరుకుంటూ ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం అనేది వీరి మీద ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. సిరి సంపదలు కలగాలి అని లక్ష్మీదేవి వీరి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటూనే ఉంటారు. దానికి తగ్గ శ్రమ అనేది పడుతూనే ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా తొలగిపోవడానికి, వీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడాలి అనేటటువంటి ఆలోచన ప్రతి నిత్యం చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైనటువంటి కష్టాల నుండి బయటపడాలి, అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని ప్రతి ఒక్కరూ దేవుడిని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. మన మీద లక్ష్మీ కటాక్షం ఉంటే గనుక డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే ఐశ్వర్యం అనేది మన వెంటే ఉంటుంది. అయితే లక్ష్మీ కటాక్షం అనేది ప్రతి ఒక్కరికి లభిస్తుంది. ఇలా వచ్చేటటువంటి ముందు ప్రతి ఒక్కరికి కొన్ని సంకేతాలైతే ఖచ్చితంగా ఉంటాయి. వాటిని మీరు గమనించాలి. అయితే లక్ష్మీ కటాక్షం పొందాలి అని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ తప్పులను మాత్రం అస్సలు చెయ్యకండి. ఒకవేళ ఇవి చేసినట్లయితే గనుక అమ్మవారు ఆగ్రహించి మీ జీవితంలో అదృష్టానికి దూరంగా జీవించాల్సి ఉంటుంది.
మీరు చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కృప అనేది మీ మీద ఉంటుంది. లక్ష్మీ కటాక్షం ఉంటేనే ఎవరి జీవితంలోనైనా కూడా ఆనందాలు, సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయి. ఎంత కష్టపడ్డా సరే డబ్బులు అనేవి నిలవకపోవడం దానికి కారణం ఇంట్లో చేసే పనులే. సిరి సంపదలకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే ఈ పనులను మీరు ఇంట్లో అస్సలు చేయకండి. అయితే మీరు ఆ పనులను చేసినట్లయితే గనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. మీరు లక్ష్మీ కటాక్షం పొందడానికి అర్హులు కాకుండా పోతారు. అయితే ఇంతకీ ఆ పనులు ఏంటి, ఏ పనులు చేస్తే వీరు అదృష్టానికి దూరం అవుతారు అని చూసినట్లయితే గనుక ముఖ్యంగా చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తారు మన హిందూ సాంప్రదాయంలో. చీపురును గనుక కాళ్ళతో తన్నకూడదు, తొక్కకూడదు. ఇంటిని మొత్తం కూడా శుభ్రపరిచేటటువంటి చీపురును ఖచ్చితంగా పవిత్రంగా భావించాలి. అలాగే చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడం మంచిది. అయితే ఈ చీపురును ఇంట్లో నిలబెట్టి అస్సలు ఉంచకూడదు. ఇలా చేస్తే అప్పులు అనేవి పెరుగుతాయి. మీరు చీపురును గనక నిలబెట్టినట్లయితే గనుక శనిదేవుడిని ఆహ్వానించినట్లే అవుతుంది. అదేవిధంగా ఇంటికి వచ్చేటటువంటి అతిథులు మీ ఇంటిలోని చీపురును అస్సలు వాళ్ళు చూడకూడదు. వాళ్ళకి కంటికి కనపడకుండా మీరు ఆ చీపురుని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అంటే వారికి ఎదురుగా ఆ చీపురు అనేది కనిపించకూడదు. ఇక అదేవిధంగా చీపురును మీ ఇంట్లో బెడ్ కింద మాత్రం అస్సలు పెట్టకూడదు. అదేవిధంగా మీరు కూర్చునేటటువంటి సోఫా కింద కానీ కుర్చీ కింద కానీ అస్సలు పెట్టకూడదు. అదేవిధంగా ఈ చీపురును మీరు డైనింగ్ టేబుల్ కింద కూడా పెట్టకూడదు. ఇలా పెడితే గనుక వారి ఇంట్లో డబ్బు అనేది నిలవదు. అదేవిధంగా అనుకోని కారణాల వలన ఎప్పుడు గొడవలు కూడా జరుగుతూనే ఉంటాయి. అయితే చీపురుకి మాత్రం ఈ నియమాలు ఖచ్చితంగా మీరు పాటించాలి. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మీ ఇంట్లో నీటిని మాత్రం వృధా చేయకూడదు. నీటిని ఎప్పుడు కూడా పొదుపుగా వాడుకోవడం చేయాలి. నీటిని వృధాగా ఖర్చు చేస్తే డబ్బులు కూడా అలాగే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే నీటిలోనే కదా శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అయితే మీరు ఈ నీటిని కనుక వేస్ట్ చేస్తే మీ చేతిలో డబ్బు అనేది నిలవక ఆర్థిక కష్టాలు అనేవి ఎదుర్కోవనే పరిస్థితులైతే వస్తాయి. భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారిగా మారిపోతారు ఎప్పటి నుంచో గనక మీరు నీళ్లను వేస్ట్ చేస్తూ ఉంటే. అయితే మీరు ఇప్పటి నుంచి నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగానే వాడుకోండి. శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చారు, అందుకే నారాయణుడు అని అంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా నీటి నుంచే ఉద్భవించింది. పద్మపురాణంలో ఇదంతా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ శ్రీ లక్ష్మీనారాయణులను ఇష్టమైనటువంటి నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీ కటాక్షానికి దూరం అవుతున్నామనడానికే సంకేతం.
ఇక మరొక తప్పేంటంటే గనుక ఇంట్లో ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికే చూస్తాడు. అయితే ఆహారాన్ని వృధా చేస్తే గనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఇంట్లో నుంచి మీరే బయటికి పంపిన వాళ్ళు అవుతారు. అయితే మీరు ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆహారాన్ని మాత్రం ఎప్పుడు వేస్ట్ చేయకండి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు ముఖ్యంగా కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వాళ్ళు సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వాళ్లకు దానం చేయడం వలన లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయడం వలన పూర్వజన్మల పాపాలనేవి నశిస్తాయి. నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. పేదవారికి అన్నదానం అలాగే వస్త్రదానం చేయడం వలన వాళ్లకు పుణ్యం అనేది కలుగుతుంది. ఇక ఏ వ్యక్తి అయినా కూడా లక్ష్మీదేవికి ఎర్రని మందార పువ్వులతో గనక పూజించడం కానీ, లేదా బంతి పువ్వులతో కానీ, లేదా చామంతి పువ్వులతో కానీ పూజిస్తారో వారి మీద లక్ష్మీ కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుంది. అయితే చాలామంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అయితే ఎర్రటి పుష్పాలతో కనుక లక్ష్మీదేవిని పూజిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి ఈ ఎర్రని పుష్పాలతో పూజిస్తే గనుక అతి త్వరగా లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు అదృష్టం అనేది వరిస్తుందని తెలియజేయడానికి కొన్ని సూచనలు అయితే ఉంటాయి. అవేంటంటే గనుక ప్రతి ఒక్కరూ బల్లిని చూడగానే చాలా చిరాకు పడుతూ ఉంటారు. బల్లి రాక కూడా ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షానికి కారణమని చెప్పవచ్చు. ఒకే గోడ మీద ఒకేసారి మూడు బల్లులు గనక కనిపిస్తే అది ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతంగా గుర్తించాలి. అతి త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం అనేది కలుగుతుంది. ఇక మరో సంకేతం ఏంటంటే గనుక మీ ఇంటి పరిసర ప్రాంతాలలో పక్షులు గనక గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. ఇక అదేవిధంగా చాలామందికి చీమలు అంటే నచ్చవు. ముఖ్యంగా చీమలు మురికిగా భావిస్తారు. అయితే ఇంటి పరిసరాలలో నల్ల చీమలు గనక గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే గనుక వాళ్లకు అదృష్టం అనేది వరించబోతుందని తెలియజేయడానికి ఇదొక సూచన. ఎర్ర చీమలు కనిపిస్తే గనుక ఆ ఇంట్లో గొడవలు జరగడానికి, అదేవిధంగా డబ్బు ఖర్చులు జరుగుతాయని సంకేతం. అదే నల్ల చీమలు గనుక కనిపించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేది కలుగుతుందనేటటువంటి సంకేతం. అదేవిధంగా సహజంగా ప్రతి ఒక్కరికి కలలు అనేవి వస్తూ ఉంటాయి. అందులో చాలా భయాందోళనకు గురి అవుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు కలల రూపంలో కూడా కొన్ని సూచనలు అనేవి తెలియజేస్తాయి. తులసి మొక్క గనుక చుట్టూ బల్లులు కనిపించినట్లు కల వచ్చినా లేదా చేతిలో దురద పెట్టినట్టు కల వస్తే గనుక వారికి ఖచ్చితంగా అదృష్టం వరించినట్లే అనడానికి ఇదొక సంకేతం. ఇక అలాగే కలలో గనుక పాము కనిపించినట్లయితే శుభసూచికగా పరిగణించవచ్చు. రెండు తలల పాములు కనిపించినట్లయితే వీరికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుందనేటటువంటి అర్థం.
ఇక అలాగే కలలో గనుక ఈ రాశి వ్యక్తులకు గుడ్లగూబ కనిపించినా, పాము కనిపించినా, బల్లి కనిపించినా, గులాబీ పువ్వులు కనిపించినా, ఏనుగు కనిపించినా లేదా చీపురు కనిపించినా, శంఖం లాంటివి కనిపించినా కూడా వీరికి ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది కలుగుతుందనడానికే సూచన. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకు కొన్ని శబ్దాలు కూడా వినిపిస్తే అదృష్టం తీసుకొస్తుందని సంకేతం. ముఖ్యంగా చెప్పాలి అంటే కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనస్సు అనేది ప్రశాంతంగా మారుతుంది. కోయిల కూత గనుక ఈ రాశి వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపించినట్లయితే గనుక అలా వినిపించినట్లయితే గనుక ఖచ్చితంగా వీరికి శుభాలు కానీ అశుభాలు కానీ జరుగుతాయనే సంకేతం. కోయిల కూత గనుక ఆగ్నేయ దిశగా వస్తే అది నష్టానికి సూచిక. అదేవిధంగా కోయిల కూత గనుక సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ వినిపిస్తే వీరికి శుభంగా పరిగణించవచ్చు. మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపించినా కూడా లక్ష్మీ కటాక్షం పొందుతారు అనడానికి ఇదొక గుర్తు. ఇక అదేవిధంగా గుడ్లగూబ కనిపించినా లేదా ఎదురు వచ్చినా వీరి జీవితంలో ఊహించినటువంటి మార్పులైతే చోటు చేసుకుంటాయని అర్థం. చూశారు కదా, ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి ఈ సంకేతాలను మీ జీవితంలో గనక ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇక అదేవిధంగా మీరు గనక మీ ఇంట్లో ఈ మూడు తప్పులు కూడా చేయకండి. ఇలా చేస్తే మీరు దురదృష్టానికి దగ్గరవుతున్నట్లు అర్థం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.